హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate YouTube channel and property advisor. Thank you so much అండి. చాలామంది కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారండి, ఆదరిస్తున్నారు. ఇలాగ దీన్ని కంటిన్యూ చేస్తుండండి. ఎందుకంటే మీకోసం నేను మంచి మంచి ప్రాజెక్ట్స్ నేను తీసుకురాబోతున్నాను. ఆల్రెడీ మీ అందరికీ తెలుసండి, ఆల్రెడీ నేను శ్రీ వెంకటేశ్వర గార్డెన్స్ ఎస్టేట్లో ఆల్రెడీ సీనియర్ మార్కెటింగ్గా నేను వర్క్ చేస్తున్నాను, మీ అందరికీ తెలుసు. దాంతోపాటు నేను ఖమ్మంలో ఏ హైవేలో గజం ఎంత ఉంది అన్నది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫ్యూచర్లో దాంతోపాటు hyderabad లో కానివ్వండి, తెలంగాణలో ఏ జిల్లాలో కూడా గజం ఎంత ఉన్నదో నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందువల్ల మీరు అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వేరే స్టేట్లో కానివ్వండి, కంట్రీస్లో కానివ్వండి ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా షేర్ చేస్తుండండి. ఖమ్మంలో మంచి మంచి ప్రాజెక్ట్స్తో పాటు ఏ హైవేలో ఎంత ఉందన్న గజం తెలుసుకోవచ్చు. ఫ్యూచర్లో మీరు ఫర్దర్గా ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ కనీసం ఒక 200 గజాలు కానివ్వండి, 400 గజాలు, 1000 గజాలు అన్నది తీసుకోవడం వల్ల, దాంతోపాటు spot registration, spot payment, spot registration చాలామంది కూడా అడుగుతున్నారు, ఏమంటే రిజిస్ట్రేషన్ మేము ప్లాట్ తీసుకుంటున్నాము, రిజిస్ట్రేషన్ చాలా లేట్ అవుతుంది అంటున్నారు. మీకు స్పాట్ రిజిస్ట్రేషన్ అయ్యే ప్రాజెక్ట్స్ మాత్రమే నేను తీసుకురాబోతున్నాను. ఎందుకంటే మీరు పేమెంట్ కట్టిన తర్వాత ఒక నెల, 2 నెలలు, 3 నెలలు కాకుండా స్పాట్ రిజిస్ట్రేషన్ అయ్యే ప్రాజెక్ట్స్ మాత్రమే నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఈరోజు ఒక మంచి ప్రాజెక్ట్ నేను తీసుకురాబోతున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటెడ్ షేర్ చేయండి. ఓకే, ఈరోజు వచ్చేసి శ్రీ వెంకటేశ్వర గార్డెన్స్ ఎస్టేట్ వారి వెంచర్. ఇది జీల చెరువు దగ్గర ఉందండి. జీల చెరువు దగ్గర అతి దగ్గరలో తల్లంపాడు దగ్గరికి, తల్లంపాడు ఎక్కడ ఉందంటే మన Khammam to Devarapalli green field హైవేకి జస్ట్ అతి దగ్గరలో ఉన్న వెంచర్ అండి. ఇది వచ్చి చాలా చాలా బాగుంది. కొన్ని plots మాత్రమే ఉన్నాయి. టోటల్గా ఇది ఎన్ని ఎకర్స్ ఉంది, అదేవిధంగా మనకి ఎన్ని plots మనకు అందుబాటులో ఉన్నాయి, వెంచర్ ఎలా ఉంది, డెవలప్మెంట్స్ ఎలా కంప్లీట్ అయిపోయిందా లేదా, అదేవిధంగా మీకు ముఖ్యంగా చెప్పాల్సింది spot registration. Khammam to Hyderabad green field హైవేకి, Suryapeta Hyderabad గ్రీన్ ఫీల్డ్కి దగ్గరలో, అదేవిధంగా తల్లంపాడికి అతి దగ్గరలో, జీల చెరువుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ఒక మంచి ప్రాజెక్ట్ అండి. ఈ వెంచర్లో మీరు ఇన్వెస్ట్మెంట్ పెడితే నేను చెప్తున్నా 100%కి తక్కువ టైంలో ఎక్కువ రిటర్న్స్ రావచ్చు ఖాయం. ఎందుకంటే ఆల్రెడీ డెవలప్మెంట్ అయిన వెంచర్లోనే పెడుతున్నాను. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉందండి. ఈ వీడియో మొత్తం టోటల్గా చూడండి, మీకు మొత్తం టోటల్గా ఎలా ఉంది ఏంటి చూడండి. ఈ వెంచర్ అయితే నేను చెప్తున్నా 100% మీకు నచ్చుతుంది. మీ బడ్జెట్లో కూడా ఉందండి ఈ వెంచర్ వచ్చేసి. సో ఫర్దర్గా డీటెయిల్స్ నేను వీడియో మొత్తం నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసిన తర్వాత నాకు కాల్ చేయండి. ఫర్దర్గా మీకు మళ్ళీ సైట్ తీసుకెళ్ళడం కానివ్వండి, ఫర్దర్గా ఆ వెంచర్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ మీకు చూపించడం కానీ నేను చేస్తాను. ఓకేనా, నెక్స్ట్ మన వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో అండి, ఓకే, మనం వెంచర్లోకి చూడబోతున్నాము, వీడియోలోకి వచ్చేసాము. సో చాలామంది కూడా ఖమ్మం టు suryapeta హైవేకి దగ్గరలో తక్కువ ప్రైస్లో కావాలండి, మనకి గజం వచ్చేసి 10,000 లోపల, 9,000 లోపల ఉంటే బాగుంటుంది, మేము ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నాము అంటున్నారు. సో మీకోసమేనండి Khammam to Suryapeta Hyderabad national highway, greenfield highway, Khammam to Hyderabad greenfield highway ఏదైతే ఉందో దానికి పక్కనే జస్ట్ దానికి ఆనుకొని దగ్గరలో ఉన్న వెంచర్ నేను ఈరోజు చూపించబోతున్నాను. సో చాలా చాలా బాగుంది, నచ్చుతుందండి వెంచర్ మీకు. ఇప్పుడు మీరు చూస్తుంది Khammam to Suryapet greenfield highway. Already ఇది ఈ బిట్టు వరకు కొంచెం వర్క్ జరుగుతుందండి. దీని తర్వాత నెక్స్ట్ మీకు వీడియో మొత్తం కూడా వస్తుంది. చూస్తున్నారు కదా, సో చూడండి. సో గ్రీన్ ఫీల్డ్ హైవే అండి. సో చాలా మంది కూడా అడుగుతున్నారు కస్టమర్స్, ఇంతకుముందు ఫోన్ చేసిన వాళ్ళు మాకు 10,000 కావాలండి, మనకి తక్కువ ధరలో కావాలని వాళ్ళు బడ్జెట్ లేక వాళ్ళు డ్రాప్ అయ్యారు. సో ఇంకా మీరు నా ఛానల్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ వీడియో చూడండి. ఇది వచ్చేసి Khammam to Devarapalli green field highway. ఇది వచ్చేసి వైరా రోడ్డు కనెక్ట్ అవుతుంది. సో ఎక్కడి నుంచి దీన్ని ఈ హైవే కనెక్ట్ చేస్తారు. సో చాలా చాలా మంది అడుగుతున్నారు. సో మీకోసమే ఈ వీడియో చేస్తున్నాను. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉందో, ఎవరైతే కనీసం ఒక 200 గజాలు కావాలండి, 400 గజాలు కావాలండి ఉన్న వాళ్ళకి ఒక మంచి ప్రాజెక్ట్ అండి. చాలా చాలా బాగుంటుంది వెంచర్ వచ్చేసి. ఓకే, మీకు ఆల్రెడీ చూస్తున్నారు కాలేజెస్ కానివ్వండి. ఇది వచ్చేసి తల్లంపాడు దగ్గర ఉందండి వెంచరు. ఓకే, తల్లంపాడు దగ్గర ఉంది వచ్చేసి మీకు khammam టు hyderabad ఆడుకొని Khammam proposal outer ring road దగ్గరలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుందండి వెంచర్ వచ్చేసి. khammam పట్టణానికి అతి దగ్గరలో ఉంటుంది. మీరు చూస్తే లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా తల్లంపాడు అండి. లెఫ్ట్ సైడ్ చూస్తే ఇది మీకు తల్లంపాడులో వెళ్తాము. మనం అక్కడి నుంచి చూస్తున్నారు కదా, కొంచెం మొదలుకు వెళ్తున్నాం చూడండి, ఫార్వర్డ్ చేస్తున్నాము. ఇదంతా బ్రిడ్జి అండి, khammam టు suryapeta బ్రిడ్జి ఇది వచ్చేసి మీరు చూస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియో కూడా ఎవరు స్కిప్ చేయమాకండి, ఎందుకంటే నేను వీడియో క్లియర్గా మీరు చూసినప్పుడు లెఫ్ట్ సైడ్ విలేజ్ మొత్తం తల్లంపాడు, రైట్ సైడ్ వెళ్తున్నామండి. స్ట్రైట్కి వెళ్తేనేమో మనం suryapeta hyderabad వెళ్తాము, మనం రైట్ సైడ్ వెళ్తే వెళ్తాము. ఆల్రెడీ ఇంతకుముందు పాత suryapeta రోడ్డు ఉంది కదండి, సో ఆ suryapeta రోడ్డుకి ఆనుకుని ఉంది వెంచర్ ఉందండి. ఇటు మెయిన్ నేషనల్ హైవేకి మధ్యలో ఉంటుంది. ఇటు పాత suryapeta హైవేకి మధ్యలో ఉంటుంది, ఇటు గ్రీన్ ఫీల్డ్ హైవేకి మధ్యలో ఉంది వెంచర్ అండి. సో వెంచర్ ఏంటంటే మీకు ప్రతి ఒక్క వీడియో వెంచర్ని క్లియర్గా తీస్తాను, ఎందుకంటే మీరు ఎక్కడో బిజీ ఉంటారు, వర్క్లో బిజీ ఉంటారు, ఓకే షెడ్యూల్ బిజీ ఉంటారు కాబట్టి. సో మీకు ఎందుకు క్లియర్గా తీస్తానంటే నేను డైరెక్ట్గా వచ్చి ఇంక వెంచర్ చూసి మీరు హ్యాపీగా వచ్చేసి చూసి బుక్ చేసుకోవచ్చు. అంత క్లియర్గా కరెక్ట్గా నేను వీడియో మీకు తీస్తానండి. సో అందువల్ల కస్టమర్స్ కూడా మంచిగా రెస్పాన్స్ చేస్తున్నారు. సో వీడియో చాలా బాగుందండి, వెంచర్ వీడియో తీస్తున్నారు. సో మాకు చాలా, మేము ఎక్కడెక్కడ విలేజ్లో ఉంటాము, మీరు ఎలానే కంటిన్యూ చేయండి అని మాకు చెప్తుంటారు కాబట్టి సో ప్రతి ఒక్క వీడియో కూడా నేను ఫుల్ క్లారిటీ ఇస్తాను. ఈ ప్రాసెస్లో మీకు 10 minutes 11 minutes video వస్తుంది కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా మీకు వీడియో మొత్తం కనీసం ఒక 10 minutes మన వీడియో మీద స్పెండ్ చేసినట్టు, ఎందుకంటే ప్రాపర్టీ కాబట్టి మనం తీసుకునేది. సో చాలా క్లియర్గా మన వీడియో అనేది విన్నట్టయితే చూసినట్టయితే మీరు ఇంకా డైరెక్ట్గా వచ్చేసి పేమెంట్ బుక్ చేసుకుని హ్యాపీగా openplotsలో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. ఓకే, ఆల్రెడీ దగ్గరకు వచ్చేసాము, వెంచర్ వీడియోకి దగ్గరకు వచ్చేసాము. ఇది ఓల్డ్ మన హైవే, suryapeta హైవే. మనం వెంచర్ లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి వెంచర్ వచ్చేసి. మీరు చూస్తున్నారు కదండి.
మనం స్ట్రైట్కి వెళ్తున్నాము. ఈ వెంచర్ గురించి మొత్తం ఫుల్ క్లారిటీ, ఎంత గజం ఎంత ఉంది మనకి, ఏంటి మనకి ఎన్ని గజాలు అందుబాటులో ఉన్నాయి, ఎన్ని plots ఉన్నాయి అని నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వెంచర్కి దగ్గర మనకి ఏమేమి అందుబాటులో ఉన్నాయి ఏంటి అని కూడా చెప్తాను. ఇది వెంచర్ వచ్చేసి పుష్కలమైన నీటి వసతి ఉంటుందండి. అదేవిధంగా రోడ్స్కి ఇరువైపులా పూల మొక్కలు పెంచబడిన చూస్తున్నారు కదా, ఆర్చ్ ఉంటుందండి. సో ఇక్కడ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది వెంచరు. పటిష్టమైన 60 ఫీట్ల ప్రహరీ నిర్మాణం మరియు 30 ఫీట్ల సోలార్ ఫెన్సింగ్ ఉంటుంది వెంచర్ మొత్తం టూలో చూస్తున్నారు. పారి కూడా ఆల్రెడీ పెట్టించింది కాదండి, ఆల్రెడీ ఉన్నదండి. ఇది వచ్చేసి అదే మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్తో కూడిన గేటు వెంచర్ అండి. ఓకే, మీరు చూస్తుండండి. సో చాలా చాలా ఆల్రెడీ మీకు రోడ్లు కానివ్వండి, అదేవిధంగా ప్లాట్ నెంబర్స్, చుట్టూ పూల మొక్కలు చూస్తున్నారు కదండి, కరెంట్. సో ఆల్ కంప్లీట్ అయిపోయిందండి వెంచరు. అదేవిధంగా 30 అడుగుల బీటీ రోడ్స్ నిర్మాణం, స్విమ్మింగ్ పూలు, అదేవిధంగా guest house, open shuttle court and open gym. Okay, అదేవిధంగా 40 అడుగుల విశాలమైన roads with central lighting finishing, 100% vastu clear title, electricity సదుపాయం, ఉండటానికి మీరు నివాస గృహంలో ఏర్పాటు. khammam పట్టణానికి అతి దగ్గర మీరు గోడ దగ్గరికి వెళ్తున్నాం కదా, గోడ దాటితేమనుకోండి మీరు అది గ్రీన్ ఫీల్డ్ హైవే. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటరు 600-700 మీటర్లో గ్రీన్ ఫీల్డ్ హైవే కనిపిస్తుంది కదండి, వైట్గా చెట్లు ఉన్నాయి కదండి. సో అది గ్రీన్ ఫీల్డ్ హైవే, అదంతా కూడా గ్రీన్ ఫీల్డ్ హైవే. మీకు లారీ కానీ మన కార్స్ కానీ వస్తాయి, ఉండండి చూస్తూ ఉండండి అలాగనే. ఎందుకంటే ఇది చూపించినప్పుడు మీకు అర్థమైంది, ఓకే దీనికి దగ్గరగా ఉంది కాబట్టి మీకు ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్న తొందర రిటర్న్స్ రావడానికి చాలా బాగుంటుందని ఈ వీడియో ఇంత క్లియర్గా నేను తీశాను అన్నట్టు. సో వెంచర్ మొత్తం చూస్తూ ఉండండి. సో ఇదండి. అదేవిధంగా మీకు plots కూడా కొన్ని లిమిట్స్ మాత్రం మొత్తం అయిపోయినాయండి. ప్రైస్ వచ్చేసేసి మీకు జస్ట్ 8,000 రూపాయలు అండి గజం. అదేవిధంగా 8,000 రూపాయలు ఉంది, 9,000 రూపాయలు ఉంది, 9,700 రూపాయలు ఉందండి. దీంట్లో కొన్ని ఒక 10-15 plots మాత్రమే ఉన్నాయండి. మ్యాక్సిమం మొత్తం plots మొత్తం అయిపోయినాయి. ఓకేనా. శ్రీ వెంకటేశ్వర ఎస్టేట్స్ వారి మనకి ఆదిత్య టౌన్షిప్ అండి, జీల చెరువు దగ్గర వెంచర్ వచ్చేసి. ఓకే, మీకు ఎన్ని గజాలు, 200 గజాలు కావాలా, 400 గజాలు కావాలా, లేదంటే 500 గజాలు కావాలంటే నేను చెప్తున్నా అండి, ఈ వెంచర్లో కనుక ఇన్వెస్ట్మెంట్ తక్కువ ప్రైస్ అండి. ఎందుకంటే మీరు జస్ట్ మన ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఎంత తక్కువలో ఉంటే అంత తొందరగా రిటర్న్స్ అన్నది రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ మీరు ఆల్రెడీ చూస్తున్నారు, ఆల్రెడీ వెల్ డెవలప్మెంట్ ఏరియా అండి. స్పాట్ రిజిస్ట్రేషన్, మీరు వస్తారు, ప్లాట్ నెంబర్ కొట్టారు, వెంటనే రిజిస్ట్రేషన్ అయిపోయింది. పేమెంట్ మీరు 15 డేస్ మ్యాక్సిమం 1 మంత్ క్లియర్ చేసుకుంటే, మీరు లేదు వచ్చిన రోజే పేమెంట్ మొత్తం కట్టేసి బుక్ చేసుకున్నానే హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా కోసం మీకోసం కష్టపడి ఈ వీడియో తీసానండి. అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కానివ్వండి, మీ రిలేటివ్స్ కానివ్వండి, బంధువులు కానివ్వండి, ఇంకా ఎవరైతే ఎక్కడెక్కడ ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఫార్వర్డ్ చేయండి వీడియోని. సో చాలా చాలా బాగుందండి వెంచర్. నాకైతే 100% నచ్చింది. మీకు కూడా ఒక్కసారి సైట్ విజిట్ చేస్తే నేను చెప్తున్నా, మీకు కూడా 100% నచ్చుతుంది వెంచరు. ఎందుకంటే అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి, అన్నీ కూడా క్లియర్ అయిపోయి స్పాట్ రిజిస్ట్రేషన్ రెడీ ఉంది. సో అంత బ్యూటిఫుల్గా ఉందండి వెంచరు. ఇంకా ప్లానింగ్ ఉన్న వాళ్ళు, ఇంకా మీకు ప్లానింగ్ ఉన్న వాళ్ళు కూడా ప్లాన్ చేయండి, కాల్ చేయండి, ఓకేనా. దీంట్లో వచ్చేసి మీకు ఆల్రెడీ స్విమ్మింగ్ పూల్ కానివ్వండి, ఓపెన్ షటిల్ కోర్ట్ కానివ్వండి, జిమ్ కానివ్వండి, గెస్ట్ house, అదే all black top roads, entrance arch, solar finishing. So భూమిని నమ్ముకున్న వారు భాగ్యవంతులండి. మా వెంచర్లో ప్లాట్ కొన్నవారు శ్రీమంతులు. సో అంత బాగుంటుందండి. సో చాలా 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 బాగుంది వెంచరు. నాకైతే 100% నచ్చింది. ఇంకా ప్లానింగ్ ఉన్న వాళ్ళు మీకోసం మంచి మంచి ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి వీడియోస్ నేను తీసుకురాబోతున్నాను. ఇటు hyderabad కానివ్వండి, ఖమ్మంలో, తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని వీడియోస్ని కూడా నేను ఫ్యూచర్లో నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఆర్చ్ చూస్తున్నారు కదా, మళ్ళీ బ్యాక్ వెళ్తున్నాను, మీరే మెయిన్ హైవే చూడాలని. ఎలాగ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ వీడియోస్ అనేది కూడా ఫార్వర్డ్ చేయండి. అది నా వెంచర్ని, నా యూట్యూబ్ ఛానల్ని ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చేటట్టు చేయండి. ఎందుకంటే మీరు చేస్తేనే కదండి నాకు ఇంకా ఎంకరేజ్ వస్తుంది. ఇంకా నేను మీకోసం మంచి మంచి వీడియోస్, ప్రాజెక్టులు నేను తీసుకొస్తాను. హ్యాపీగా నాకు కూడా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. ఇంకా నాకు కాల్ చేయండి, మీకు సైట్ విజిట్ నేను చూపిస్తాను, సైట్ విజిట్ తీసుకెళ్తాను. ఇంకా మీ బడ్జెట్ ఎంత ఏంటో నాకు ఫోన్ చేసినట్టు మీ బడ్జెట్ తగ్గట్టు ఎక్కడ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుందని నేను క్లియర్ చెప్తాను. తక్కువ ప్రైస్ ఉందండి 8,000లో. సో ఇంకా ప్లానింగ్ ఉన్న వాళ్ళు 80% మిస్ అవ్వమాకండి. 8,000లో ఈ హైవేలోనే లేదండి, ఖమ్మం టు suryapeta హైవేలో లేదండి 8,000లో. ఓకేనా, నాకు కాల్ చేయండి, మీకు ఫర్దర్గా నేను డీటెయిల్స్ ఏంటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కింద నా కాంటాక్ట్ నెంబర్ వస్తారు, కాల్ చేసినట్టయితే చూపిస్తాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.